అట్లా ఉంది.
సో మీరు చెప్పండి ఇప్పుడు యాజ్ ఎంప్లాయీగా ఇప్పుడు కాంగ్రెస్ వస్తే బాగుంటుందా, బీఆర్ఎస్ వస్తే బాగుంటుందా, బీజేపీ వస్తే బాగుంటుందా? ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది కాబట్టి.
నేను అనుకున్న ప్రకారంగా అయితే బీఆర్ఎస్ వస్తేనే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే మాగంటి గోపీనాథ్ కూడా షేక్పేట్ల చాలా పట్టు ఉంది ఆయనకి, ఎన్నో కార్యక్రమాలు కూడా చేసిండు. ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు ఎట్లున్నారంటే నవీన్ నవీన్ యాదవ్ అని కూడా చేస్తాడు, చేయనని కాదు, కాకపోతే ఆయన కొంచెం సపోర్ట్ తక్కువ ఉంది. ఈవెన్ దో ఆయన లాస్ట్ ఇయర్ కూడా ఈవెన్ ఎలక్షన్స్లో కూడా ఇండిపెండెంట్గా కూడా ఆయనకి ముప్పై వేల ఓట్లు వచ్చినాయి ఆయనకి. సో ఆయనకి సపోర్ట్ ఉంది షేక్పేట నుంచి, యూత్ నుంచి సపోర్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్కి చాలా పట్టు ఉంది ఇక్కడ.
ఓకే.
మాగంటి గోపీనాథ్ అన్న చాలా డెవలప్మెంట్స్ అయితే చేసిర్రు. ఈవెన్ లేడీస్ కూడా లాస్ట్ టైము బతుకమ్మ చీరలు కానీ ఈవెన్ మన కుక్కర్లు కూడా ఇచ్చిండు ఆయన, డెవలప్ మహిళలకి మిషన్లు కూడా ఇచ్చిండు, కుట్టు మిషన్లు ఇచ్చిండు. అట్లా ఉంది కొంచెం ఇక్కడ.
హ్మ్. వాళ్ళ భార్య వాళ్ళ భార్యకు గెలిచే గెలుస్తుందా?
వాళ్ళ భార్య అంటే వాళ్ళ భార్య అయితే ఇప్పుడు మన క్యాండిడేట్ ఎవరు ఉన్నారంటే బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు వాళ్ళ భార్యకి టికెట్ ఇచ్చారు.
హ్మ్.
తను మళ్ళీ ఎట్లా పనిచేస్తుందో మనకు తెలియదు. మళ్ళీ మన షేక్పేట ప్రజలు మన అవకాశం బీఆర్ఎస్కి ఇస్తారా లేకపోతే కాంగ్రెస్కి ఇస్తారా ఏదనేది మన మన చేతిలో లేదు. అది ఇది మనం నిర్ణయించుకోవాలి కదా.
హ్మ్.
యాజ్ ఇప్పుడు నేను ఒక్కరిని నిర్ణయించుకుంటే కాదు, అందరూ మన షేక్పేట వాసులు మొత్తం అందరూ కూడా నిర్ణయించుకొని అసలు కాంగ్రెస్ చేస్తే అంటే డెవలప్మెంట్ కాంగ్రెస్కి ఇస్తే టికెట్ బాగుంటుందా లేదంటే బీఆర్ఎస్కి ఇస్తే బాగుంటుందా అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి.
హ్మ్. సో కాంగ్రెస్ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉన్నది? అదే రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, కేసీఆర్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అట్లనే కాంగ్రెస్లో ఎవరికి ఇస్తే టికెట్ బాగుంటుంది?
కాంగ్రెస్ నుంచి అంటే ఇప్పుడు అదే నవీన్ యాదవ్ ఉన్నాడు ఆల్రెడీ పోటీలో, మళ్ళీ ఒక టాక్ అంజన్ కుమార్ యాదవ్ వినిపిస్తుంది. మళ్ళీ లాస్ట్ టైం ఆల్రెడీ మన అజారుద్దీన్కి ఇచ్చారు కానీ అతను గెలవలేకపోయిండు ఇక్కడ ఇక్కడ నుంచి అయితే. మేబీ నవీన్ యాదవ్ పట్టు బాగుంది కాబట్టి మేబీ ఆయననే గెలవచ్చేమో అని అనుకుంటున్నాను కాంగ్రెస్ నుంచి ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే. బీజే
ఎందుకంటే మొన్న కూడా కార్యక్రమాలు అయినప్పుడు నవీన్ యాదవ్ కూడా వచ్చిండు ఆల్రెడీ, మనకి సపోర్ట్ ఉన్నాడు.
హ్మ్.
ఈవెన్ మన బాలకృష్ణ ఉన్నాడు, Bhutam Balakrishna president, Congress president. So ఆయన సమక్షంలో పనులు అయితే పనులు చేపిస్తామని అంటుర్రు, కానీ ఇంకా స్టార్ట్ అయితే కాలేవు. అవి ఎప్పుడు స్టార్ట్ అయితేనే తెలియదు.
హ్మ్. బీజేపీ పరిస్థితి?
బీజేపీ పరిస్థితి కొంచెం లోన్ ఉంది షేక్పేటలో బీజేపీ పరిస్థితి.
హ్మ్.
మన బీజేపీ నుంచి అయితే మన రాకేష్ ఉన్నాడు ఆల్రెడీ ప్రెసిడెంట్. అతను కూడా ఏంటంటే కొంచెం ఇంకా సపోర్ట్ లేదు ఎక్కువ బీజేపీది అట్లా ఉన్నారు క్యాండిడేట్స్, కానీ కొంచెం సపోర్ట్ సపోర్ట్గా లేవు అట్లా.
ఓకే అన్న. హ్మ్. ఏం పని చేస్తారన్న?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది కదా, గోపీనాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట, ఓటేస్తారా మరి?
అవును అవును. ఆమెనైతే వేస్తే ఆమె ఓటు మాత్రం బీఆర్ఎస్కే పడుతుంది.
హ్మ్.
ఈ గెలిచే ఛాన్సెస్ అయితే కాంగ్రెస్కి ఉన్నదని ఇక్కడ షేక్పేట డివిజన్లో.
హ్మ్. ఇప్పుడు గోపీనాథ్ మూడు మూడు సార్లు గెలిచిండు కదా, ఏం పనులు చేసిండు అంటే ఏం చెప్తారు?
అవును, చేసి చాలా పనులు చేసిండు ఆయన.
హ్మ్. ఏం పను పనులు చేసాడు?
ఆయన పాపం సీసీ రోడ్లు వేయించిండు, డ్రైనేజ్లు వేయించిండు, వాటర్ లైన్ వేయించిండు. మా కాలనీలో మా మేమున్న కాలనీలో అయితే హండ్రెడ్ పర్సెంట్ పనులు కంప్లీట్ చేసిండు.
హ్మ్.
డబల్ బెడ్రూమ్లు ఇప్పించిండు కొన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఖాళీ ఇక్కడ ఈ సీతానగర్లోనే ఈ పనులు పెండింగ్లు ఉన్నాయి, కాంట్రాక్టర్లు ఓవర్ వస్తలేరు అని చెప్పి చెప్తారు. ఇక్కడ మోహన్ రావు సార్ ఏయ్యా అని ఉన్నాడు, ఆయన కాంట్రాక్టర్లకు ఇచ్చినాము, వాళ్ళు ఓవర్ టెండర్లు తీసుకుంటారు కానీ ఓవర్ వస్తలేరు ఈ రూపాయలు ఉన్నందుకు అని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల పనులు ఆపి పెడతారు ఇక్కడ ఈ మన బస్సులు ఇక్కడ సీతానగర్ మెయిన్ రోడ్ ఇది చాలా ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
రెండు రోజులకు ఒకసారి నిండుతూనే ఉంటుంది ఇది డ్రైనేజ్.
డ్రైనేజా? ఆ!
వీళ్ళకి ఎంత కంప్లీట్ ఇచ్చినా వీళ్ళు ఎవరు పట్టించుకుంటారు లేరు. ఇక్కడ ఇవాళ షేక్పేటలో ప్రతి ఒక్క గ్రూప్లో మెసేజ్ వచ్చింది, దీన్ని ఫోటోతో ఫోటోతో సహా చూపిస్తా చూడండి మీకు.
హ్మ్. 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 చూద్దాం, పంపియండి నాకు. ఆ!
గ్రూప్లలో అన్ని మెసేజ్లు నడుస్తున్నాయి కానీ ఎవరిది రెస్పాన్స్ అనేది కరెక్ట్ లేదు.
అదే. అదే.
ఇప్పుడు ఇక్కడ దుర్గమాత పెడుతున్నాం ఈరోజు, నిన్నటి అని చెప్తున్నాము, వస్తా వస్తా అని చెప్పి పిల్లలు తిరుగుతారు, అమ్మవారి మీద తిరుగుతారు.
ఆ! ఆ! పిల్లలు తిరుగుతా ఉంటారు. అందరూ తిరుగుతా ఉంటారు. అవును.
వస్ main area, main Seethanagar bus stop ఇది.
మెయిన్ ఏరియా మళ్ళా. ఏమంటారు మరి కార్పొరేటర్ ఇట్లా ఏమంటారు?
కార్పొరేటర్ది మనకి ఈడ అసలు ఈడ పట్టించుకోనే లేదు. కార్పొరేటర్ది ఏం లేదు ఈడ అసలు, ఏముండదు ఇక్కడ అసలు.
ఏముండదా?
కార్పొరేటర్ మనకి ఈ బస్సుకే రాడు అసలు యాక్చువల్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మోహన్ రావు అయ్యి ఉన్నాడు కానీ వాళ్ళు ఎవరు సపోర్టే లేదు అసలు.
హ్మ్. కాంగ్రెస్ మరి ఇప్పుడు వచ్చిన తర్వాత ఎట్లున్నది పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళది?
కాంగ్రెస్ ఇప్పుడు వస్తే నవీన్ యాదవ్ అయితే మంచిగానే ఉంటాడు, ఆయన అయితే మంచి యాక్టివ్ ఉన్నాడు మనిషి అయితే, గెలు ఆయనకైతే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. ఎవరికిస్తే బావుంటది? ఆయనకిస్తే బావుంటదా టికెట్?
టికెట్ ఇస్తే ఆయనకి ఇస్తేనే గెలుస్తాడు, వేరే వాళ్ళకి ఇస్తే మాత్రం గెలవడు గెలవడు.
గెలవడా? ఆహా! ఓకే. అయితే పథకాల గురించి ఏం చెప్తారు? రేవంత్ రెడ్డి పథకాల గురించి కావచ్చు, కేసీఆర్
ఇక పథకాలు మనం ఇప్పటివరకు ఏం తీసుకోలేము కానీ ఆ పథకాలు చెప్పడంలో ఉన్నది రేవంత్ రేవంత్ రెడ్డి.
అమలయ్యే గురించి.
ఇప్పటివరకు అయితే ఇక్కడ మాకేం పథకాలు అయితే ఏం రాలేవు కానీ ఈ నవీన్ యాదవ్కి అయితే మంచిగా ఉంది ఇక్కడ షేక్పేట డివిజన్లో పేరు.
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ వీళ్ళిద్దరు మంచి కాంపిటీషన్ ఫుల్ ఉంది ఇప్పుడు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది ఇప్పుడు ఇద్దరు.
హ్మ్. నార్మల్ అప్పుడు కూడా వస్తాడా నవీన్ యాదవ్?
వస్తాడు వస్తాడు, ప్రతి దానికి వస్తాడు, ప్రతి చిన్న ఇష్యూ ఉన్నా వస్తాడు. మన చిన్న పాప చనిపోయింది, ఆమె చా సావుగిన వచ్చి నిలబడ్డాడు.
హ్మ్.
బీఆర్ఎస్ మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే భార్య గిన వచ్చింది, మంచిగా మంచి చెడు అంచుకొని పోయారు పాపం.
హ్మ్. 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 ఓకే. ఆ! ఆ!
వీళ్ళిద్దరికైతేనే మంచిగా ఉంది టాక్ ఆఫ్ వర్ ఇక్కడ షేక్పేటలో.
హ్మ్. డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఇంకేమున్నాయి ప్రాబ్లమ్స్ ఈడ?
డ్రైనేజ్ సీసీ రోడ్ల ప్రాబ్లం చాలా ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
మెయినల్స్ మెయిన్ ఆ మెయినల్స్ ఇప్పటికి ఇరిగిపోయినాయి, మీరు కొంచెం ముందుకు వస్తే కనబడుతుంది.
అదే. అదే. అదే.
ఆ మెయిన్ రోడ్ మీద అసలు బారిగేట్ వీల్లేదు. ఆ పక్కకున్న వాళ్ళు ఏంటంటే చెక్కలు దర్వాజాలు పెట్టి దాని మీద కాపాడుతారు రోడ్ మీద, మెయిన్ రోడ్.
హ్మ్. కరెంట్ ఉంటుందా?
కరెంట్ ఉంటుంది, కరెంట్ ఏం లేదు ప్రాబ్లం కానీ వర్షం పడ్డప్పుడు వాటర్ ఏం ప్రాబ్లం లేదు షేక్పేటలో.
Water problem?
ఓన్లీ డ్రైనేజ్ సీసీ రోడ్ల ప్రాబ్లం చాలా ఇది.
హ్మ్. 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 బీజేపీ మరి బీజేపీలో ఎవరికిస్తే బాగుంటది టికెటు?
బీజేపీలో లంకల దీపక్ రెడ్డికి ఇస్తేనే మంచిగా ఉంటుంది ఆయన తోటి, ఆయన విజయ్ మంచిగానే ఉంటాడు యాక్చువల్గా ఇక్కడ ఆయన ఉన్న దాంట్లో.
హ్మ్. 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 ఓకే. డబుల్ బెడ్‌రూమ్‌లు? డబుల్ బెడ్‌రూమ్ గాని, కళ్యాణ లక్ష్మి గాని అప్పుడు కొత్త రేషన్ కార్డులయి.
కల్ హండ్రెడ్ పర్సెంట్ మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు అన్ని కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి.
హ్మ్.
ఈ రోడ్డు పనులు మంచిగా ఆయన ఉన్నప్పుడు అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా యాక్టివ్ పని చేసిండు. చెప్ప ఆయన గురించి తప్పు అనట్లేదు కానీ మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సపోర్ట్ చేసిండు ఆయన.
ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత పనులు మళ్ళీ ఏమన్నా చూసుకుంటారా ఎవరు?
అన్నీ డీల్ అయిపోయినాయి, పనులు చూసుకుంటారో వాళ్ళు లేరు ఇప్పుడు. ఇప్పుడు నవీన్ యాదవ్ అని వస్తే గిన్న చెప్పలేము మళ్ళీ పనులు మళ్ళీ.
ఓకే.
ఓకే, మొన్న అని చెప్తే ఇప్పుడు ఈ రోజు వచ్చారు వీళ్ళు.
సరే అన్న.
ఇప్పుడు మీ ఫోటోలు మీ ఫోటోలు పెడితే ఇప్పుడు వచ్చారు వాళ్ళు.
హ్మ్. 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 సరే అన్న.
వీళ్ళు హైదరాబాద్ జిహెచ్ఎంసీ హైదరాబాద్ వీళ్ళు.
చేసి.